ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం. ఆ వెంకటేశ్వర స్వామికి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక అరుదైన ఘటన జరిగిందండి. తిరుమలలో వెంకటేశ్వర స్వామి భక్తుడు ఒక అతను శ్రీవారికి నూట ఇరవై ఒక్క కిలోల బంగారు కానుక సమర్పించాడంట. ఎవరా భక్తుడు, ఏమి విశేషమని చూసుకుంటే ఆ నూట ఇరవై ఒక్క కిలోల బంగారు కానుక ఇంచుమించు నూట నలభై కోట్లకు భారీ కానుక. ఇది మన చరిత్రలో మొదటిసారి అంట. ఎందుకు నూట ఇరవై ఒక్క కిలోల బంగారము నూట నలభై కోట్లు విలువ చేసే చేస్తుందంట ఆ బంగారం వాల్యూ. ఇది మన చరిత్రలో కూడా మొదటిసారి అంట. ఎందుకు నూట నలభై కోట్లు విలువైన భారీ కానుక వెంకటేశ్వర స్వామికి సమర్పి ఇవ్వడం కూడా ఇది అరుదైన కానుకంట. చూడండి, ఆ భక్తుడు ఎవరు, ఏమైనా వెంకటేశ్వర స్వామి అతనికి ఏమిచ్చాడు, అతను వెంకటేశ్వర స్వామికి ఇంత ఇవ్వడానికి కారణమేమి ఏమి అనేది కూడా ఒకసారి మనం చూసుకున్నాం. మనం ఇంతకుముందు ఎన్నో చూసినాం. టీటీడీ ఖజానాలో పదివేలకు పది పదివేల కిలోలు పైగా స్వర్ణం, స్వామి అలంకరణకు పదకొండు వందల స్వర్ణాభరణాలు, ఇలా ఎన్నో చూసాం. కానీ నూట నలభై కోట్లు విలువైన ఈ భారీ కానుక ఇతను ఇచ్చాడు అంటే అతనికి ఏమి, అతను ఎవరు అనేది కూడా ఒకసారి మనం చూసుకుంటే ఆధునిక చరిత్రలో ఇది మొదటిసారి అంట. టీటీడీ ఖజానాలో పదివేల కిలోలుగా పైగా స్వర్ణాలు వచ్చినాయి. అలంకరణకు పదకొండు వందల స్వర్ణాభరణాలు కూడా వచ్చినాయి. ఇది కానీ చూసుకుంటే అప్పుడెప్పుడు శ్రీకృష్ణదేవరాయలు వెంకటేశ్వర స్వామికి భారీ స్థాయిలో బంగారు నగలు కానుకలు పలుమార్లు సమర్పించినట్లు శాసనాలు చెప్తున్నాయి. తర్వాత మైసూరు మహారాజు వంశీయులు అనేక సందర్భాల్లో ఏడుగొండలు వెంకన్నకు ఎంతో విలువైన బంగారు నగలు కానుకగా ఇచ్చారు. వాటిని ఇప్పటికీ స్వామికి అలంకరిస్తూ ఉన్నారు, వే వేడుకల్లో ఉపయోగిస్తూ ఉన్నారు. ఇంకా ఎన్టీఆర్ ప్రభుత్వ తరపున శ్రీవారికి వజ్ర కిరీటం చేయించారు. దాని విలువ ఇరవై రెండు కోట్లు. శ్రీవారికి సంబంధించిన వివిధ టెస్టులకు పది కోట్లు, ఇరవై కోట్లు విరాళాలు తరచూ అందుతూనే ఉన్నాయి. కానీ ఒక అజ్ఞాత వ్యక్తి వేగంగా నూట ఇరవై ఒక కిలోల బంగారాన్ని వెంకన్న స్వామికి సమర్పించారు. చూడండి, ఆయన ఎవరు ఏమి అనేది కూడా మనం చూసుకుంటే ఇది చరిత్రలో ఒక అరుదైన ఘటన. ఎందుకంటే ఎప్పుడో శ్రీకృష్ణదేవరాయల కాలంలో ప్లస్ ఎన్టీఆర్ ప్రభుత్వ హయాంలో కూడా వజ్ర కిరీటం చేయించారు. అది మహా అంటే ఇరవై రెండు కోట్లు. కానీ ఇప్పుడు నూట ఇరవై ఒక్క కిలోలు బంగారాన్ని వెంకన్న వెంకటేశ్వర స్వామికి కానుకగా సమర్పించారు. ఎవరు ఆయన అనేది ఒక ఆయన చూసుకుంటే ఈయన వెంకటేశ్వర స్వామి భక్తుడంట. ఒక కంపెనీ పెట్టాడంట ఈయన. ఏది వెంకటేశ్వర స్వామి అంటే చాలా వ్యక్తి అంట. అతను ఒక కంపెనీ పెట్టాడంట. ఆ ఎవరు అజ్ఞాత భక్తుడు అనే చర్చ మనకు వచ్చింది. అది చాలా పెద్ద స్థాయికి వెళ్ళింది. ఆ కంపెనీలో అరవై శాతం విక్రయించగా ఆయనకు ఆరేడు వేల కోట్ల రూపాయలు వచ్చాయంట. చూడండి, అతను వెంకటేశ్వర స్వామి భక్తుడు, స్వామిని నమ్ముకొని ఒక కంపెనీ పెడితే అది పెద్ద ఉన్న స్థాయికి వెళ్ళి వెళ్ళిందంట. వెళితే ఆ కంపెనీలో అరవై శాతం వాటా విక్రయించాడంట. ఆయనకు ఆరేడు వేల కోట్ల రూపాయలు వచ్చాయంట. ఆరేడు వేలు కోట్లు వచ్చాయంట. ఈ సంపద తనకు వెంకన్న స్వామి ఇచ్చిందే అని ఆయన నమ్మాడు. నాకు ఇది ఈ ఆరేడు వేల కోట్లు కూడా వెంకటేశ్వర స్వామి నాకు ఇచ్చాడు కాబట్టి నేను వెంకటేశ్వర స్వామికి నాకు నాకు తగిన సా తగింది ఇవ్వాలనుకొని నూట ఇరవై ఒక కిలోల బంగారాన్ని శ్రీ శ్రీవారికి కానుకగా ఇస్తున్నారు. దీని విలువ నూట నలభై కోట్ల నుంచి నూట యాభై కోట్లు ఉంటుందని అంచనా. ఆయన నన్ను కలిసి ఈ మేరకు లేఖ కూడా ఇచ్చారు. ఇది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళింది ఇష్యూ. ఇది చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ కార్యక్రమంలో చెప్తున్నాడు. నా దగ్గరకు వచ్చారు, నాకు లేఖ కూడా ఇచ్చారు, తన పేరు మాత్రం బయటకు చెప్పొద్దని కోరారు. వెంకటేశ్వర స్వామికి రోజుకు నూట ఇరవై కిలోల ఆభరణాలు అలంకరిస్తారు. ఆ భక్తుడి ద్వారా అంతకంటే ఒక కిలో ఎక్కువ ఇప్పించాలని స్వామి నిర్ణయించుకుంటుందని చంద్రబాబు పేర్కొన్నారు. చూడండి, స్వామికి రోజు నూట ఇరవై కిలోల బంగారం అలంకరిస్తారంట. కానీ అతను ఇంకో కిలో ఎగేసి నూట ఇరవై కిలోలు ఇవ్వాలని తన మనసులో తోచడం విశేషమని కూడా అజ్ఞాత భక్తుడు తనకు చెప్పారని చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. చూడు, ఆ అజ్ఞాత భక్తుడు ఎవరో తెలిసే అవకాశం లేనిట్టే. ఇంకా ఆయనకు శ్రీవారికి నూట ఇరవై ఒక్క కిలోల బంగారాన్ని ఎప్పుడు ఇస్తున్నారు, ఏ రూపంలో ఇస్తారనే ప్రశ్నలకు సమాధానం తెలియాల్సి ఉంది. శ్రీవారికి అందిస్తున్న ఈ భారీ కానుక సంబంధించి టీటీడీ అధికారులకు సీఎంఓ నుంచి సమాచారం అందినట్లు తెలిసింది. చూడండి, ఎవరు ఆ భక్తుడు అంటే అతని పేరు బయట చెప్పొద్దని, అది చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు పోయి ఇద్దో నేను ఇంత ఇస్తున్నాను, దేవుడి వల్ల నాకు ఇన్ని ఆరు అరవై శాతం కంపెనీలో వాటా అమ్మితే ఆరేడు వేల కోట్లు వచ్చింది కాబట్టి, అంటే వెంకటేశ్వర స్వామికి రోజు నూట ఇరవై కిలోల బంగారాన్ని అలంకరిస్తారంట. ఇతను ఇంకో కిలో ఎగేసి నూట ఇరవై ఒక్క కిలోలు వెంకటేశ్వర స్వామికి ఇవ్వడానికి చేశారు. చూడండి, చరిత్రలో రాజులు, మహంతులు, రాజవంశీకులు, బ్రిటిష్ పాలకులతో పాటు నవాబులు శ్రీవారికి లెక్కలేనన్ని స్వర్ణాభరణాలు సమర్పించారు. ఇటీవల కాలానికి వస్తే రెండు వేల తొమ్మిదిలో గాలి జనార్దన్ రెడ్డి నలభై రెండు కోట్లు విలువ చేసే వజ్రాల కిరీటాన్ని స్వామీజీకి సమర్పించారు. అత్యధిక బరువు ఉన్న నేపథ్యంలో దీనిని వాడటం లేదు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఆవిష్కరించడంలో కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఫైవ్ పాయింట్ టూ కోట్ల విలువైన పంతొమ్మిది వేల డెబ్బై రెండు కిలోల బరువున్న రెండు స్వర్ణాభరణాలు అందించి మొక్కు తీర్చుకున్నారు. ప్రసార ప్రవాసాంధ్రుడు రామలింగరాజు ఇచ్చి ఇచ్చిన పదకొండు కోట్ల విరాళంతో శ్రీవారికి నూతన సహస్ర కానుకలు హారాన్ని తయారు చేయించారు. మొత్తంగా శ్రీవారిని అల అలంకరించేందుకు సుమారు పదకొండు వందల ఆభ బంగారు ఆభరణాలు, మూడు వందల డెబ్బై ఆరు వజ్ర వైడూర్యాలు నగలున్నాయి. బంగారు ఆభరణాల కానుకల ఇప్పుడిప్పుడిగా వస్తుండడంతో టీటీడీ కొన్ని నియంత్రణలు విధించింది. ముందస్తు అనుమతితో కొన్ని నిబంధనల మేరకు మాత్రమే ఈ కానుకలు ఇవ్వాలని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఉండి ద్వారా బంగారు కానుకలు రావడం ఎక్కువైంది. ఏటా ఉండి ద్వారా సుమారు టన్ను బంగారం వస్తున్నట్లు సమాచారం. చూడండి, వెంకటేశ్వర స్వామికి ఏటా ఒక టన్ను పైన బంగారం వస్తుందంట. ఎంతోమంది చేశారు, కానీ నూట ఇరవై ఒక కిలోలు బంగారము, అది ఇంచుమించు నూట నలభై నుంచి నూట యాభై కోట్లు పలుకుతుంది. ఇట్లా ఈ అజ్ఞాత భక్తుడు ఇస్తున్న ఈ కానుకకు చంద్రబాబు నాయుడు గారు ఆశ్చర్యపడినారంట. ఎందుకంటే ఒక భక్తుడు దేవుని నమ్ముకొని నాకు దేవుడు ఎంత ఇచ్చాడు కాబట్టి భగవంతుని నేను నా శయశక్తుల భగవంతునికి ఇది ఇవ్వాలనుకొని అతను ఈ నూట యాభై కోట్లు చేసే బంగారు ఆభరణాలు ఇవ్వడానికి ముందుకొచ్చాడనేది తెలుస్తుంది. ఇతర ఆభరణాల కానుకలను రెండు వేల పది వరకు మిట్ ద్వారా కరిగించి భక్తులు విక్రయించేవారు. ఆ తర్వాత బ్యాంకుల్లో డిపాజిట్ చేయడం మొదలుపెట్టారు. మొదటిసారిగా రెండు వేల పది మే ఇరవై మూడవ తేదీన వెయ్యి డెబ్బై ఐదు కిలోల బంగారాన్ని డిపాజిట్ చేశారు. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ముప్పై తేదీన నేటి లెక్కల ప్రకారం శ్రీవారి బంగారు డిపాజిట్లు పదివేల రెండు వందల యాభై కేజీలు ఉన్నట్లు సమాచారము. చూడండి, ఇది ఎప్పటికీ రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ముప్పై తేదీ నాటి లెక్కల ప్రకారము శ్రీవారి బంగారు డిపాజిట్లు పదివేల రెండు వందల యాభై ఎనిమిది కేజీలు ఉన్నట్లు సమాచారము. ఇది మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి ఒక అజ్ఞాత భక్తుడు ఇచ్చే బంగారు కానుక. కాబట్టి భగవంతుడు అందరికీ ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే అతను నమ్ముకున్నాడు కాబట్టి, అతనికి ఆ భగవంతుడు చేశాడు కాబట్టి అతను ఇవ్వడం. అందుకని అందరూ కూడా కలియుగ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. కాబట్టి ఈ అజ్ఞాత భక్తుడు ఎవరో మనకు నిదానంగా తెలిసే అవకాశాలు ఉన్నాయి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.